ఒక్క రూపాయి సహాయంతో అనారోగ్యంతో ఉన్న డ్రైవర్లకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. కర్నూలుకు చెందిన డ్రైవర్ ఫయాజ్ రోడ్డు ప్రమాదంలో నడవలేని పరిస్థితి నెలకొంది. దీంతో ఆయనకు సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు ఆయనకు ఆర్థిక సహాయం చేశారు. డ్రైవర్ ఫయాజ్ కు ఆపరేషన్ కోసం 5 లక్షల రూపాయలు అవసరమవుతుందని దాతల సహాయం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ కార్యదర్శి అన్వర్ పాల్గొని మాట్లాడారు.
రాజకీయ నాయకుల కాడ పోవాల్సింటివి.
ఆడికి పోదామన్నా ఫస్ట్.
ప్రతి దాంట్లో పెట్టేస్తారు. తర్వాత నీకు ఇచ్చేవాళ్ళు చెప్తాడు తొలగపోవాలి ఇచ్చేవాళ్ళు.
ఇంకో డ్రైవర్ కూడా ఇప్పుడు అమౌంట్ ఇస్తున్నామన్నా, అతని ఇంటికాడ ఉన్నాడు.
అవును.
ఇతనికి ఒక 15 ఇస్తున్నాం, అతనికి ఒక 5 ఇస్తున్నాం.
అవును.
ఈయన డ్రైవరా?
డ్రైవర్
ఆయనకి ఏమి?
క్యాబ్ చేయాలా? క్యాబ్ ఇచ్చే 10 నిమిషాలు బాధ అది. అదే ఇది యూనియన్దేనా?
పెట్టుకో.
యూనియన్ది అట్లా పెట్టుకుందనా?
देखो बेटा.
అవి చేరిపోయి లేవు.
డబ్బులు అట్లా చేతిలో పెట్టు. తిప్పి పెట్టు డబ్బులు. గాంధీ టౌన్ అట్లా పెట్టు.
అతను ఒక డ్రైవర్ ఆపదలో ఉన్నారనే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియపరిస్తేనే ప్రతి ఒక్క డ్రైవరు సాయం చేశారు. ఈరోజు అన్నగారికి ఇక్కడ కర్నూలులో 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంకో దుర్గా భవానీ అని అతను కూడా 5,000 ఇస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయాలని మీ అందరు కోరుకుంటున్నాను. ఒక్క రూపాయి కార్యక్రమాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా మేము శ్రీకారం చుట్టాం. ఆపదలో ఉన్న డ్రైవర్లని, అలాగే ఆరోగ్యాలు చెడిపోయి యాక్సిడెంట్లు అయ్యి ఇంటికి పరిమితమైన డ్రైవర్లని ఈ ఒక్క రూపాయి ద్వారా ఆదుకుంటున్నాం. మళ్ళీ మీడియా సపోర్ట్ కూడా మాకుండి దీన్ని ఈ ఒక్క రూపాయి కార్యక్రమాన్ని ఇంకా ఇలాగే ముందుకు కొనసాగిస్తే ఇంకా ఇటువంటి అభాగ్యులైన డ్రైవర్లకు ఎంతో మందిని ఆదుకుంటామని ఈ వీడియో ముఖాంతరం కోరుకుంటున్నాం. ఇప్పటికీ ఈ ఒక్క రూపాయి ద్వారా దాదాపుగా 8 దగ్గర డబ్బులు ఇవ్వడం జరిగింది. అనంతపూర్లో, నెల్లూరులో, అలాగే చీరాలలో, కడపలో, ఆళ్లగడ్డలో, నంద్యాలలో, మళ్ళీ ఈరోజు కర్నూలులో, తర్వాత ఆదోన్లో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఒక్క రూపాయి ద్వారా ఎంత వచ్చా అంతంత ఇచ్చుకుంటూ వచ్చాం. ఒక దగ్గర 36,000 ఇచ్చాం, ఒక దగ్గర 25,000 ఇచ్చాం, అలాగే ఒక దగ్గర 11,000 ఇచ్చాం, ఒక దగ్గర 10, ఒక దగ్గర 15, అలాగలాగా దాదాపుగా ఇప్పటికీ 1,00,000 రూపాయలు ఈ ఒక్క రూపాయి కార్యక్రమం ద్వారా అందజేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా కోరుకునేది ఒకటే, అన్నగారికి దాదాపుగా నడుము ఆపరేషన్ చేసేకి 5 లక్షలు అవుతుందంట. అన్న ఆదుకోవాలని ప్రజలకి, డ్రైవర్లకు కోరుకుంటున్నాను. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు అన్న ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు, అంటే నెలకు ఒకసారైనా వేయచ్చు, లేకుంటే 10 రోజులకు ఒకసారైనా వేయచ్చు. వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడంతా ఒక రూపాయి సాయం చేయండి అని అడిగాము. డ్రైవర్లకే సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక్క రూపాయి సాయం చేయండి ఆపదలో ఉన్న డ్రైవర్లకి, అలాగే యాక్సిడెంట్లు అయ్యి ఇంటికి పరిమితమైన డ్రైవర్లకి, అలాగే ఆరోగ్యాలు చెడిపోయి మంచాన పడిన డ్రైవర్లని ఆదుకుందాం, మీరు ఇచ్చిన ఒక్క రూపాయితోనే అని చెప్పాను. పదులొద్దు, వందలొద్దు, వేలొద్దు, ఒకే రూపాయి చేయండి అని చెప్పాం. ఆ ఒక్క రూపాయితోనే ఇలాగ సాయం చేస్తున్నాం. కానీ అనుకోకుండా అన్నకి నిన్ననే చెప్పారు, ఒక్క రోజులోనే మా డ్రైవర్లకు సాయం అడిగితే ఒక రోజులోనే 20,000 ఇచ్చారు. ఆ 20,000లో 15,000 ఇతనికి, అలాగే భవానీ శంకర్ అని స్వామికి, అతను కూడా చెయ్యి.